పేరాబత్తుల రాజశేఖరం గెలుపు గోదావరి జిల్లాల అభివృద్ధికి మలుపని అనపర్తి తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి అన్నారు. ఈ కార్యక్రమానికి అనపర్తి తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కాండ్రేగుల గ్రామంలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి 1వ బ్యాలెట్ పైన అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్స్ ని కలిసి అభ్యర్థించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ ఫీజులను విద్యార్థుల చదువులకు ఆటంకం లేకుండా విడుదల చేసిన ఘనత ఆయనకే చెందుతుందని అన్నారు. అదేవిధంగా పీజీ చదువుకునే విద్యార్థులకు 12,000 రూపాయల స్కాలర్షిప్ ప్రవేశపెట్టారని, అలాంటి ప్రభుత్వం తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించుకుంటే ఉపాధ్యాయులకు ఎటువంటి సమస్యలు ఉన్నా తగు పరిష్కారానికి కృషి చేస్తారని, కాబట్టి ఉపాధ్యాయులందరూ మొదటి ప్రాధాన్యత ఓటును పేరాబత్తుల రాజశేఖరానికి మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పేకేటి శివ, గుండు సత్యవతి, అనుసూరి సూర్యకుమారి, పేపకాయల సురేష్, పేపకాయల కృష్ణ, బత్తుల చంద్రరావు, పంపన ప్రసాదరావు, వాసంశెట్టి వెంకటేశ్వరరావు, కొండేపూడి సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు తోటకూర వెంకటేశ్వరరావు, బీజేపీ మండల అధ్యక్షుడు ముమ్మిడి శివ, అడబల చక్రధర్, పేకేటి మాధవరావు, మహావిష్ణు, వడ్లమూరి దుర్గాప్రసాద్, పేపకాయల శివకుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ఏదైతే మన రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకి గ్రాడ్యుయేట్ సెలక్షన్ జరుగుతుందో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ప్రతి గ్రామం పర్యటించడం జరుగుతుంది. అలాగే పెదపూడి మండలం కాండ్రేగుల గ్రామంలో ఈరోజు ఈ గ్రాడ్యుయేట్ సెలక్షన్కి అభ్యర్థులను అభ్యర్థించడానికి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇక్కడ 88 ఓట్లు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కలిసి ఈ కూటమి ప్రభుత్వం ఎవరినైతే పేరాబత్తుల రాజశేఖరం గారిని నిలబెట్టిందో ఆయనకు ఓటేసి గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా బలపరచమని కోరుకోవడం జరుగుతుంది. వారందరూ కూడా చెప్పడం ఒకటే, ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని నమ్మే మేమందరం కూడా శాసనసభకి 164 స్థానాలు కల్పించడం జరిగింది. ఈరోజు శాసన మండలిలో కూడా మేము ఎక్కువ స్థానాలు ఇవ్వాలంటే ఈయనకు ఓటేసి గెలిపిస్తామని అభ్యర్థులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మన రామకృష్ణారెడ్డి గారు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో జరుగుతున్నాయో వాటి అన్నింటికీ కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 8 నెలల కాలంలోనే ఈరోజు గ్రామాలన్నింటిలో ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్స్ వేయడం, అలాగే ఎక్కడైతే బీటీ రోడ్స్ వేయడం, రోడ్లన్నీ కూడా అన్నీ కంప్లీట్ చేయడం, అలాగే మనకి ఏదైతే సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా తొందరలోనే అమలు చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ పెంచుతానన్నారు, అది 4000 చేసి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే మహిళలకి దీపం 2 కింద గ్యాస్ కూడా పంపిణీ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఏదైతే జూన్ నెలలో తల్లికి వందనం పేరుతో జూన్ నెలలో వేస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే మన లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా యువకులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ సమస్యలు తెలుసుకుని విదేశాలు వెళ్ళి ఈరోజు 7 లక్షల కోట్లు పరిశ్రమలు తీసుకొచ్చి ఎక్కడ మా రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ నిరుద్యోగ యువత అనేది ఉండకూడదని ఆయన ఉద్దేశంతో 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల కాలంలోనే కల్పిస్తామని యువతందరికీ కూడా మాట ఇస్తున్నారు. మనకి ఆంధ్ర రాష్ట్రం ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఎవరైతే గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు ఉన్నారో వారందరికీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి రేపు 27వ తారీఖున మన పెదపూడి మండలంలో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సార్వజనీన ఓటు అనేది అందరికీ ఉంటుందండి. అది మనం శాసనసభలో ఇచ్చి 164 స్థానాలు కల్పించుకోవడం జరిగింది. ఇప్పుడు శాసన మండలి ఎలక్షన్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క పట్టభద్రులు కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది.